మేడ్చల్ జిల్లా మైసమ్మగూడ మల్లారెడ్డి అగ్రికల్చరల్ యూనివర్సిటీలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. బీఎస్సీ అగ్రికల్చరల్ మూడవ సంవత్సరం విద్యార్థులను డిటైన్ చేశారనే ఆవేదనతో ఆందోళన వ్యక్తం చేశారు. చామకూర మల్లారెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. మైనంపల్లి హనుమంతరావు విద్యార్థులకు సంఘీభావం తెలిపేందుకొచ్చి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కళాశాల యాజమాన్యంతో విద్యార్థులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పేదవారు ఎక్కడ ఇబ్బంది జరిగితే రావట్లేదు. ఇది నేను పెద్ద అధికారులకు చెప్తా ఉన్నా, చిన్న వాళ్ళకు కాదు. చిన్న వాళ్ళు సిఐలకో ఎస్ఐలకో కాదు, డీసీపీ లెవెల్లో, కమిషనర్ లెవెల్లో చెప్తా ఉన్నా. ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం నాశనం చేశారు. అక్కడ ఒకప్పుడు ఎలా ఉండే అంటే, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఒక రూల్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ఉండేవారు. కొందరు గత ప్రభుత్వంలో కరప్షన్ కు అలవాటు పడ్డారు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, సివిల్ డిస్ప్యూట్స్ లో ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. నేను ఎన్నికల పోటీ చేయట్లేదు, 5 సంవత్సరాలు ఓటు అడగదలుచుకోలేదు. వేరే వాళ్ళ కోసం అడుగుతాను, నా కోసం అడగను. ఇలాంటి వాళ్ళు ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, చెరువులు స్టూడెంట్స్ దగ్గర అడ్డగోలుగా వసూలు చేసే వాళ్ళను నిలదీసి సిస్టమ్ ను మార్చే వరకు నేను వదిలిపెట్టనని చెప్పి కూడా ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వానికి, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు రాకుండా నేను ప్రతి ఒక్కటి కూడా మానిటర్ చేస్తాను. నేను ఒకటి మరోసారి కలెక్టర్ కు, అదేవిధంగా పోలీస్ కమిషనర్ కు, డిప్యూటీ కమిషనర్లకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఫస్ట్ సివిల్ డిస్ప్యూట్స్ లా వెళ్లకుండా ప్రభుత్వ భూములు కాపాడండి. చెరువులు ఎక్కడన్నా కబ్జా అయితే మీకు టోటల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో పెట్టి వారితో పూర్తిగా మీకు పవర్స్ ఇప్పిస్తాము. చెరువుల భూములు కాపాడండి, ఫారెస్ట్ భూములు కాపాడండి, విద్యార్థులను కాపాడండి.
సార్, ఫీజు
ఏదైతే గతంలో గత ప్రభుత్వ సపోర్ట్ తో యూనివర్సిటీస్ పెట్టారో, ప్రైవేట్ యూనివర్సిటీస్, అక్కడ రిజర్వేషన్స్ రద్దు చేశారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో మరి నా పర్సనల్ ఫీలింగ్, బీద వారికి, తల్లిదండ్రి లేని వారికి ఫ్రీగా ఉచితంగా చదివించాలని చెప్పి కూడా మరి యూనివర్సిటీని డిమాండ్ చేస్తా ఉన్నా. ఏదైతే విద్యార్థులకు ఇక్కడ అన్యాయం జరిగిందో, గతంలో దీంట్లో మర్డర్లు జరిగాయో, సూసైడ్లు జరిగాయో మీ అందరికి కూడా తెలుసు. ప్రభుత్వం అండతో, మంత్రి అండతో అది బయటకు రాకుండా కప్పిపుడిచారు. అవన్నిటిని కూడా బయటకు తీస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
చూసుకుంటే మనకి ఓన్లీ క్రెడిట్ ప్రకారంగానే డీటైన్ చేయాలి, కానీ మాకు ఒక్క సబ్జెక్ట్ ఉందని డీటైన్ చేస్తున్నారు. దీనివల్ల మాకు థర్డ్ ఇయర్ అనేది ఒక 1 ఇయర్ వేస్ట్ అవుతుందన్న.
అది కాదమ్మా, డీటైన్ చేసుట్లా ఈ కాలేజ్ కు, ఈ యూనివర్సిటీకి ఏం అడ్వాంటేజ్ అది చెప్పు.
ఐకార్ రూల్ ప్రకారము ఒక బ్యాచ్ లో 120 or 200 members ఉండాలి. అయితే ఇక్కడ ఏమైందంటే 360 మెంబర్స్, 400 మెంబర్స్ ఒక్క బ్యాచ్ లో తీసుకుంటున్నారు. దానివల్ల ఎలా అయినా వాళ్ళకి ఐకార్ రావాలంటే ఒక్క బ్యాచ్ లో చూపించాలి కదా. మిగతా వాళ్ళని ఓన్లీ ఎవరైతే ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళని ఉంచుకుంటారు. ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినా వాళ్ళని బయటకు తీసేస్తున్నారు ఇలా ఫీజు కట్టించుకొని. దీనికి మీరు న్యాయం చేయాలి ఎట్లయినా మాకు.
ఎంతమంది ఎలిజిబుల్ ఈ కాలేజ్ లో? ఎంతమంది తీసుకున్నారు?
120 మెంబర్స్.
లే, లే, లే. ఇక్కడ ఏంటంటే ఎలిజిబిలిటీ 120 మెంబర్స్ ఉందా? మరి ఎంతమంది ఫీజు తీసుకున్నారు? అంటే only 120 are eligible agriculture BSc వీళ్ళు యాజ్ పర్ నామ్స్. కానీ దీనికి అప్రూవల్ లేదు, కాలేజ్ కు పర్మిషన్ లేదు.